Raamaraajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి హరివాస్తు హరిగారు మన స్టూడియోకి విచ్చేశారు. వారిని వాస్తు వాస్తులో మనకు ఎటువంటి సందేహాలున్నా వారిని అడిగి మనం నివృత్తి చేసుకుందాం. గురువుగారు నమస్కారం. గురుగారు గురువుగారు వాస్తు ప్రకారం ఇంకుడు గుంతలు ఇంకుడు గుంతలు వాటి యొక్క ప్రాధాన్యత ఏంటి?
నమస్తే.
ఇంకుడు గుంతలు అసలు ఎలా ప్రకృతిలో ఇంకుడు గుంతల ప్రాధాన్యత ఉంది, ఏ విధంగా మనం వాడవచ్చు, ఎలా? ఎన్నో వీడియోలు చూశాను మీ హరివాస్తులో, ఎన్నో వీడియోలు చూసాం మేము, చాలామంది చెప్పారు రామరాజ్యం టీవీ ప్రేక్షకులు ఇంకుడు గుంతల ప్రాధాన్యత గురించి ప్రకృతి దాంట్లో మమేకమై ఉందని ఏ విధంగా చెప్పండి గురుగారు.
మనకు అసలు ఇంకుడు గుంత ఎక్కడ పెట్టాలనేవి చాలా వరకు ప్రశ్నలు వస్తూ ఉంటాయి. సో అసలు ఇంకుడు గుంతలు పెట్టడం వల్ల ప్రయోజనం ఏంటి అనేది కూడా మనం చర్చించాలి. ఇది ఒకటి. నెక్స్ట్, ప్రకృతిని మనం నిజంగా కాపాడాలంటే మరి అసలు ఇంకుడు గుంతల ప్రాధాన్యత ఏంటి అనేది అందరికీ తెలియాలి. సో ప్రేక్షకులారా, ఈ వీడియో అనేది చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో నిజంగా మీరు పూర్తిగా చూసి ఈ ప్రకృతిని కాపాడాలని డిసైడ్ అయితే నేను చెప్పిన ఈ చిన్న పని చెయ్యండి. నా మాట కోసం చేస్తారా, ప్రకృతిని రక్షించాలని చేస్తారా, ఈ భూదేవిని రక్షించాలని చేస్తారా, వాటర్ సోర్స్ మనకు పెంచాలని చేస్తారా, భవిష్యత్తు కోసం చేస్తారా, మీ ఇష్టం. మీరు ఏది చేసినా, ఎలా చేసినా, ఎలా అనుకొని చేసినా ఇది అందరికీ మంచిదే. మొట్టమొదటి కండిషన్ ఏంటంటే మనకు వాటర్ రీసోర్స్ అనేది ప్రస్తుతం చాలా ప్రాబ్లమాటిక్ ఉంది. వాటర్ సోర్స్ లేదు ఇప్పుడు మనకు. కేవలం వర్షం పడితేనే భూ మనకు భూమి లోపల వాటర్ రావాలి. గ్రౌండ్లో వాటర్ లేదు అనేదే ప్రతి ఒక్కరి మాట. ఇది కన్ఫర్మా కాదా?
కన్ఫర్మ్ ఇది మాత్రం.
రైట్. ఇప్పుడు నిజంగా గ్రౌండ్లో వాటర్ ఉండాలి అంటే మనం ఎక్కడి నుంచైనా తెచ్చి పోయొచ్చా?
ఆ సోర్సే లేదు, కుదరదు.
లేదు. మీ ఇంట్లో బియ్యం అయిపోతున్నాయంటే ఏం చేస్తారు? షాప్ పోయి మళ్ళీ తెచ్చుకొని ఇరవై ఐదు కిలోలు బియ్యం వేసేస్తారు. లేదు మీకు దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి, రెండు సంచులు వేస్తారు, నాలుగు వేస్తారు, పది వేస్తారు. నీళ్ళు ఎక్కడి నుంచి తెస్తారు? ప్రేక్షకులారా ఆలోచన చేయండి, ఎక్కడి నుంచి తెస్తారు? ఛాన్స్ లేదు. ప్రతి ఇంటికి పర్మిషన్ ఇస్తున్నారు, ప్రతి బిల్డింగ్కి పర్మిషన్ ఇస్తున్నారు.
ఇంకోటి గుంతలు పెట్టుకోమని.
లేదు, బిల్డింగ్ పర్మిషన్ గురించి మాట్లాడుతున్నాను. మీరు ఖచ్చితంగా inkudu gunta పెట్టుకోకపోతే పర్మిషన్ ఇవ్వము అని పెట్టండి. సార్ మేము అప్లికేషన్ ఇచ్చేటప్పుడు inkudu gunta కంపల్సరీ ఉంటేనే పర్మిషన్ ఇస్తామని చెప్పారు, కాబట్టి మేము మా ప్లాన్లో inkudu gunta మార్క్ చేసి చూపించాము, కానీ మా ఇంట్లో తవ్వలేదు. దానికి ఇరవై వేలు అవుతాయని మేము తవ్వలేదు, ఓ పదివేలు అవుతాయని మేము తవ్వలేదు, మాకేమవసరం అనే కస్టమర్సే చాలామంది ఉన్నారు. వ్యూవర్స్, ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఈ దేశం నాకేమిచ్చింది అని మాట్లాడే ప్రతి ఒక్కరూ ఇదే మాట గుర్తుపెట్టుకోండి, రాసి పెట్టుకోండి. ఏంటంటే ఈ దేశం ఏమిచ్చింది కాదు, ఈ భూదేవి నుంచి, ఈ భూతల్లి నుంచి, ఈ భూమి నుంచి మీరు బోర్ వేసి వాటర్ని మొత్తం లాగేసి బిల్డింగ్లు కడుతున్నారు, కిరాయిలు వసూలు చేసుకుంటున్నారు, మొత్తం గ్రౌండ్లో ఉన్న వాటర్ అంతా అందరూ తాగేస్తున్నారు, వాడేసుకుంటున్నారు, ఖతం పట్టించేస్తున్నారు. మరి నింపాల్సిన బాధ్యత ఎవరిది? ప్రతిదీ ప్రకృతే అంటే మనం ఈ జనాభా ఎలాగైతే పెరుగుతుందో అలా ప్రకృతి మొత్తం మనకు ఇవ్వడం లేదు. అంతగా ఇవ్వాలంటే చాలా కష్టమైనది. మరి నేను ఇచ్చేంత వరకు నేను ఇస్తాను అని మన ఇంటి లోపల తల్లి కూడా చెప్తుంది, బేటా నా దగ్గర వంద రూపాయలే ఉన్నాయి బేటా, నేను ఇంతే ఇవ్వగలుగుతాను, నువ్వు సంపాదించి చేయరా బాబు అని మాట్లాడతాం కదా. మరి ఒక బిల్డింగ్లు కడుతున్నారు, కోటి రూపాయలు, రెండు కోట్లు, పది కోట్లు, నేను పెద్ద విల్లా కొన్న ఐదు కోట్లు. అరే నువ్వు ఎంత ఎంత కొన్నావు, ఎంత ఖర్చు పెట్టినావు కాదయ్యా, నువ్వు ఆలోచన ఏం చేయంటే ప్రతి కాలనీలో ప్రతి ఇంటికి ఒక రెండు ఏం పెట్టాలి, ఇంకుడు గుంతలు మనం ఏర్పాటు చేయాలి. ప్రతి ప్రభుత్వం మేము మీకు ఫ్రీ కరెంట్ ఇస్తాం, ఫ్రీ వాటర్ ఇస్తాం, ఏదో సబ్సిడీలు అవి ఇస్తాం ఇవి ఇస్తాం, ఈ పనికి మాలిన మాటలన్నీ బంద్ చేసి వాటర్ ఇవ్వడానికి సోర్స్ని ముందు కనిపెట్టాలి. ఎక్కడెక్కడైతే వాటర్ ఒక గంట హైదరాబాద్ లాంటి ఏం వాటర్ ఇక్కడ ప్రాబ్లం ఉందంటే వాటర్ ఏమో లేదు, రైట్. పోనీ వాటర్ వస్తే స్టోరేజ్ ఎక్కడ చేస్తారంటే అది దిక్కు లేదు. పోనీ భూదేవి మనకు ఆల్రెడీ ఒక సోర్స్ ఇచ్చింది. భూమి లోపల ఎన్నో పొరల్లో వాటర్ సోర్సెస్ నిలిచిపోయాయి, లేవు నీళ్ళు. మనం ఎలా అందించాలి? అందించలేమా? అందించలేమా? హండ్రెడ్ పర్సెంట్ అందించవచ్చు. హౌ? ఇంకుడు గుంతలే. ఒక పదడుగుల డెప్త్లో ఇంకుడు గుంత తీసి ఒక ten into ten, five into five depth ఒక టెన్ ఫీట్ తీసి దాంట్లో లేయర్ ఫామ్ చేయండి. దొడ్డు కంకర, సన్న కంకర, ఇసుక, బొగ్గు, ఉప్పు ఇవన్నీ లెవెలింగ్స్ అన్నీ ఫిల్ చేయండి. ఏ కాలనీలో అంటే ఒక వెయ్యి ఇండ్లు ఉన్నాయి, వెయ్యి ఇండ్లకు వెయ్యి ఇంకుడు గుంతలు ఉన్నాయి, మొత్తం కాలనీకి సంబంధించిన వాటర్ అంతా ఒక కార్నర్లోకి వస్తుంది. అలాంటి ఒక ఫైవ్ సిక్స్ టెన్ కార్నర్స్లో ఒక twenty into twenty, thirty into thirty మీరు ఆల్మోస్ట్ మీరు మొత్తం ఇంకుడు గుంతలు పెట్టండి. ఆ ఆ కాలనీ వాటర్ మొత్తం ఆ కాలనీ నుంచి భూమి లోపలికి వెళ్ళిపోయింది. రేపటి రోజు మీకే పని చేస్తుంది ఆ వాటర్స్.
వాటర్ మీకే పనిచేస్తుంది.
తెలిసి కూడా కొందరు చేయలేకపోతున్నారు గురుగారు.
మరి ఏం చెప్పాలి? భూదేవి నుంచి రోజు దోచుకొని తింటున్నారు కదా, ఇవ్వడం చేత కదా మీ అందరికీ. సార్ ఇన్ని మాటలు చెప్తున్నారు, మరి మీ ఇంట్లో ఉందా? మూడు ఉన్నాయి, మూసుకొని కూర్చోండి. ఈ పనికి మాలిన ప్రశ్నలు వేసే బదులు నేను చెప్పే పాయింట్ ఒకటే, మనం భూదేవి నుంచి ఎంతో తీసుకుంటున్నాం, ఇవ్వండి అని చెప్తున్నాను. ఇవ్వడానికి మీరు పోయి ఒక మేఘాల మీదకి వెళ్ళి ఓ బకెట్లో వాటర్ తెచ్చి పోయమని చెప్పట్లేదండి. వర్షాకాలం ఇప్పుడు నియరెస్ట్ వచ్చేస్తుంది. ఈ టైంలో మీరందరూ కూడా ఇంకులు గుంతలు, ఈ హరివాస్తు, ఈ ఒక అభి నా మీద అభిమానంతో కానీ ఏదో ఒకటి మీ తల్లి మీద అభిమానం, ఈ భూదేవి మీద అభిమానం ఏదైనా మీరు అనుకోండి, మీరు ఒక ఇంకుడు గుంత తీసుకోండి. ఒక ఇంకుడు గుంత తీసి మీ ఇంటి లోపల పడిన వాటర్ అంతా రోడ్డు మీదకి పోతే, అలాంటి వెయ్యి ఇండ్లు కలిస్తే ఒక మహాసముద్రంలాగా ప్రవహిస్తుంది, ఓ నదిలాగా ప్రవహిస్తుంది వాటర్ మొత్తం ఆ కాలనీస్లో. ఇంత ఇంత హైట్లో మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఏ ఇంటి లోపల పడిన వర్షం ఆ ఇంటి లోపల ఇంకుడు గుంతలో వెళ్ళిపోతే, రీఛార్జ్ పాయింట్ పెడితే మీకు బోరు ఎండదు అంటారండి, కరెక్టా రాంగా? మరి అలాంటి రీఛార్జ్ పాయింటే కదా నేను చెప్పేది. భవిష్యత్తులో మీ పిల్లల కోసమే కదండి. ఆస్తి పాస్తులు వెయ్యి కిలోల బంగారం తీసి ముద్ద పెట్టండి, ఏం కాదు. నీళ్లు లేకపోతే ఏం చేస్తారు? ప్రస్తుతం ఒక టైం తాగడానికి వాటర్ కొనుక్కున్నాం, ఇప్పుడు ఇంటి లోపల వాడుకోవడానికి కొనుక్కుంటున్నాం. రేపు రోజు స్నానం చేసుకోవాలంటే అప్పుడు టాటా వాళ్ళు వస్తారో ఎవరు వస్తారో ఒక బకెట్లో నీళ్లు మంచి ప్యూరిఫైడ్, దీంతో స్నానం చేసుకుంటే మీరు తెల్లగా అవుతారని అట్లాంటివి కూడా రావచ్చు, చెప్పలేము. సో నేను ఒకటే చెప్తున్నాను, మనం ఒక రీఛార్జ్ పాయింట్ పెట్టుకోవాల్సిందే. సార్ ఎక్కడ పెట్టుకోవాలి పాయింట్ చెప్పండి. హరివాస్తు ఛానల్లో ఇంకుడు గుంత హరివాస్తుని మీరు సెర్చ్ చేస్తే దానికి సంబంధించిన డీటెయిలింగ్ ఇన్ఫర్మేషన్ ఉంది. చాలా సింపుల్గా చెప్పాలంటే ఇంటి అవుట్ సైడ్ మీరు ఎక్కడైనా పెట్టుకోండి. ఈ ప్రకృతిని మీరు కాపాడుతున్నారు కాబట్టి దాని ఇంపాక్ట్ మీకు ఉండదు. ఇంటికి సంబంధించిన నాలుగు మూలలు కాకుండా మీరు ఎక్కడైనా పెట్టుకోండి, నో ఇష్యూ. మెయిన్ డోర్ ముందు, గేట్ల ముందు కాకుండా మీరు పెట్టుకోండి. ఈ భూదేవిని, ఈ భూదేవి మనకేమైతే ఈ వాటర్ సోర్స్ ఇస్తుందో గ్రౌండ్ వాటర్ని మీరు పెంపొందించడం కోసం మనం ఈ ఒక్క పని చేద్దాం. మీరు మీ రామరాజ్యం ఛానల్ తరఫున వీటిని ఖచ్చితంగా పబ్లిసిటీ చేస్తారా, ప్రమోషనే చేస్తారా, దీన్ని హైలైట్ చేస్తే ఈ ప్రభుత్వాలు మనకేం చేయకపోయినా అట్లీస్ట్ ఆ ప్రజలు ఈ వీడియో ఒక లక్ష మందికి చేరి ఒక వెయ్యి మంది చేసినా మనకు మంచిగా అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఇది. ఓకే,
చూశారు కదా ప్రేక్షకులారా, హరివాస్తు హరిగారు ఇంకుడు గుంతల ప్రాధాన్యత, ఇంకుడు గుంతల యొక్క ఉపయోగం ఏ విధంగా వివరించారు. మనం కూడా మన ఇల్లు నిర్మాణం చేపట్టిన ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ ఇంకుడు గుంత ఏర్పాటు చేసుకుంటే భవిష్యత్తులో మనకు నీటి యొక్క సమస్య రాదని హరిగారి అభిప్రాయం. చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలు. చూశారు కదా, మరో కార్యక్రమంలో మరిన్ని వాస్తు సందేహాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.